Very good morning friends. Vijayawada chapter చెంది Reddy business group RBG తొలి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఆదివారం ప్రతిష్టాత్మకంగా, ప్రణాళికాబద్ధంగా, వ్యూహాత్మకంగా జరిగింది. ఆర్బీజీ ఫౌండర్ చైర్మన్ ఏనుగు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశం విజయవాడలోని లీలా గ్రాండ్ హోటల్లో జరిగింది. తొలి పరిచయ కార్యక్రమం సందర్భంగా ఈ చాప్టర్ ప్రారంభం అంకురార్పణ వేడుకగా అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా ఏనుగు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆర్బీజీ ఆవిర్భావం నుంచి ఎంతో క్రమశిక్షణతో కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుందని, రెడ్డి సామాజిక వర్గం వ్యాపారాభివృద్ధి కోసం చాప్టర్ మీటింగ్లు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయని, సభ్యులంతా నియమ నిబంధనలతో ఈ సమావేశానికి హాజరు కావాలని సూచించారు. ఆర్బీజీ సమావేశాల్లో రాజకీయ చర్చలకు తావుండదని, అలాగే ఇతర సామాజిక వర్గాలపై వ్యాఖ్యలు చేయడం కఠినంగా నిషేధించబడిందని స్పష్టం చేశారు. సభ్యులు పరస్పరం వ్యాపారాలను పంచుకుంటూ అన్ని రంగాల్లో ఆర్థికంగా ఎదగడానికి ఆర్బీజీ వేదికగా పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ మానసిక వైద్యులు ఇండ్ల రామసుబ్బారెడ్డి సభను ఉద్దేశించి అనేక సంచలన కామెంట్స్ కూడా చేశారు. రెడ్డి సామాజిక వర్గ చరిత్ర, ప్రముఖుల ప్రస్థానాలు, నేటి పరిస్థితులు వంటి అంశాలపై సుదీర్ఘంగా విశ్లేషణ చేశారు. ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు సమావేశంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సమావేశంలో ప్రముఖ మానసిక వైద్యులు ఇండ్ల రామసుబ్బారెడ్డి ఏం మాట్లాడారు? ఈ సభ సమావేశాలు చూద్దామా? మరింత కలిసి let's go.
Office కూడా అన్ని ఏరియాలలో ఉన్నాయి. చెప్తే దాదాపు పదిహేను ఏరియాస్లో ఉన్నాయి తెలంగాణ, ఆంధ్రాలో. కాబట్టి అది టైం తీసుకుంటే మా నెంబర్స్ కూడా అక్కడే ఉన్నాయి. మా ప్రాపర్ నల్గొండ డిస్టిక్, తిప్పర్తి మండలం. సో నా నెంబర్స్ అక్కడ ఉన్నాయి, సేవ్ చేసుకోవచ్చు. దయచేసి మైక్ అనేది అంటే అక్కడి నుంచి స్టార్ట్ అయినప్పుడు మీరు ఇలా వెళ్ళిపోతుంది, ఎవరు మళ్ళీ లేచి ఇక్కడ రాకుండా అక్కడనే మాట్లాడితే టైం సేవ్ అవుతుంది. దాదాపు half an hour time save అవుతుంది. ఇక మాట్లాడుకుంటే పాస్ అని చెప్పేసి ఇచ్చేయచ్చు. వన్ మినిట్ కాగానే బెల్ కొడతారు. అంటే మీరు నెంబర్ చెప్పితే దాని కన్క్లూజన్ ఇవ్వండి. మీ బిజినెస్ ఏంటిది అనేది కూడా క్లియర్గా చెప్పండి. మరొకసారి ఈరోజు మీటింగ్కి వచ్చిన రెడ్డి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదములు. అందులో భాగంగా మన రామచంద్రారెడ్డి గారు, కొండవీడు రెడ్డి సంఘం ఫౌండర్, మరియు శివప్రసాద్ రెడ్డి గారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అయిన ఆఫీసర్, వాళ్ళిద్దరికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you. ఒకటి సానికమ్మ వెంకటేశ్వర రెడ్డి గారు మనకు ఒక నిమిషం మేడం, అది ఒక శ్లోకంతో స్టార్ట్ చేద్దామన్నారు. అప్పుడు అందరూ వచ్చిన తర్వాత చేద్దామని అనుకున్నాం.
Good morning.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. జై గణేష్. ఎనీబడి? జై గణేష్, జై రెడ్డి, జై రెడ్డి.
Cause I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick.
Everyone, good morning all. My name is Maunika. I'm a digital marketing strategist, founder of M G D J Growth. యాక్చువల్గా ఏంటంటే మనం ఆన్లైన్ త్రూ మన బిజినెస్ వచ్చేలాగా నేను మార్కెటింగ్ చేస్తానండి. సో ఇందాక సింపుల్గా సార్ చెప్పారు, శ్రీనివాస్ రెడ్డి సార్, మీరు అందరూ గూగుల్కి వెళ్ళి రివ్యూస్ ఇవ్వండి అని చెప్పి అంత డేర్గా చెప్పారు తన బిజినెస్ గురించి. అంటే ఒక బ్రాండ్ గురించి చెప్పారు ఆయన. సేమ్ అలానే మీ బిజినెస్ లో ఒక బ్రాండ్ లాగా చూపించుకోవాలనుకుంటే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చేసి seven zero nine three eight one zero triple eight. ఎవరికైనా ఆన్లైన్ అంటే ఇంకా బ్రాండ్ వాళ్ళు చూపించుకోవట్లేదు అనుకుంటే ఇవాళ నేను ఇక్కడే ఉంటాను. సో ఎవరికైనా మీకు అది లేకపోతే ప్లీజ్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను
All Reddy brothers and sisters, నా పేరు లక్ష్మీ రాజశేఖర్ రెడ్డి. నేను టాటా A I life insurance team leader గా వర్క్ చేస్తున్నాను. మేజర్ గా ఇన్సూరెన్స్ అన్నది మ్యాండేటరీ. ప్రతి ఒక్కరు ఏదో ఒకటి ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. అది టర్మ్ ఇన్సూరెన్స్ అయినా, మెయిన్ టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటి, హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, అండ్ సేవింగ్స్ కావచ్చు, రిటైర్మెంట్ ప్లాన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా టాటా ఏఐలో దొరుకుతాయి. అండ్ మీరు ఎవరైనా అడ్వైజర్ గా రావాలని ఇంట్రెస్ట్ ఉంటే కూడా, సో మేము వాళ్ళకి పూర్తి ట్రైనింగ్ ఇచ్చి సపోర్ట్ చేస్తాము. అండ్ ప్రతి ఒక్కరు కంపల్సరీ మీరు మీ పక్క వాళ్ళకి ఇన్సూరెన్స్ చేయడం, చేయించడం ఒక సొసైటీలో సర్వీస్ లాంటిది. So any one interest contact చేయండి. సో ఇక్కడ నేను అండ్ దశరథరామరెడ్డి అని ఇద్దరం కలిసి స్టార్ట్ చేశాము. So any one interest contact చేయండి. Thank you. నా పేరు లక్ష్మీ రాజశేఖర్ రెడ్డి. నా contact number eight three four one three double seven double seven five. ఇంకోసారి చెప్తాను, eight three four one three double seven double seven. తిరుపతిలో ఫైవ్ మంత్స్ నుంచి రెగ్యులర్ గా మీటింగ్ స్టార్ట్ చేశారు. ఎవ్రీ మంత్ ఇలా ఫ్రీ మీటింగ్ జరుగుతుంది. సో దీంతో పాటు పెయిడ్ మెంబర్షిప్ కూడా స్టార్ట్ అయింది. పెయిడ్ మెంబర్షిప్ కి పదిహేను వేలు ఛార్జ్ చేస్తారు. సో పదిహేను రోజులకు ఒకసారి మీటింగ్ పెడతాము. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీగా ఉండాలని బ్లిస్ లో పెడుతున్నాము. ఆ మీటింగ్ కి మేము సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తాము. ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క రోల్ తీసుకుంటారు. మీటింగ్ ని ఆర్గనైజ్ చేసేది ఒకరు, కమిటీ మెంబర్ ఒకరు. దాన్ని ఎవరైనా లీడ్ వస్తే ఒక మెంబర్ ని మనం జాయిన్ చేసుకుంటున్నామంటే సో ఎలా పడితే అలా తీసుకోము. వాళ్ళకి క్వాలిటీస్ ఏంటి, హెల్పింగ్ నేచర్ ఉందా, సర్వీస్ మోటో ఉందా, ఇవన్నీ కన్సిడర్ చేసి ఆ మెంబర్ ని తీసుకుంటాము. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ ఒకసారి మేము అందరం మీట్ అవుతాము. బిజినెస్ ఒకరికొకరు షేర్ చేసుకుంటూ ఉంటాము. Already last week around three and half to four lakh వరకు బిజినెస్ వచ్చింది మా చాప్టర్ నుంచి. ఓవరాల్ గా ఇది టూ త్రీ మీటింగ్స్ అవుతున్నాయి. ఇన్ ఫ్యూచర్ తిరుపతి ఒక బెస్ట్ అంటే అలాని కాదు, ఒక మోడల్ గా క్రియేట్ చేసి ఆ మోడల్ ని ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో కాపీ పేస్ట్ లాగా చేసి ప్రతి ఒక్క ప్రొఫెషనల్ వేలో బిజినెస్ ని తీసుకెళ్దాం అనుకునేది. అండ్ మాకు అక్కడ మెయిన్ గా సురేష్ రెడ్డి అన్న, సో అన్నకి మేము సపోర్ట్ చేస్తున్నాం, అన్న కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరం కలిసి టీం వర్క్ లాగా చేస్తే అవుతుంది. ఇప్పుడు నేను మార్నింగ్ చూస్తాను, ఇక్కడ ఒకరో ఇద్దరు వర్క్ చేస్తున్నారు, రిమైనింగ్ అంతా మనం కూల్ గా ఉన్నాం. బట్ ఒకరిద్దరు ఇద్దరితో అవ్వదు. ప్రతి ఒక్కరు లీడర్షిప్ తీసుకొని, రోల్స్ రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని ఈ మీటింగ్ నాది కాకుండా మనది అనుకుంటేనే సో అది మనం సక్సెస్ చేయగలుగుతాం. సో అలా మేము తిరుపతి స్టార్ట్ చేసాం, బాగా జరుగుతుంది. సో మంచిగా చేస్తున్నాం. ఇన్ ఫ్యూచర్ ఇంకా అన్ని లోకి బెస్ట్ చాప్టర్ గా తయారు చేయాలన్నదే మా ఎయిమ్ అనమాట. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నిఖిల్ సాత్విక్ రెడ్డి, సన్ ఆఫ్ లక్ష్మీ రాజశేఖర్. ఇక్కడ మేము ఎనర్జిక్ కంగన్ వాటర్ గురించి మాట్లాడబోతున్నాము. ఈ కంగన్ వాటర్ వరల్డ్లోనే number one best drinking water. మున్ ఈ కంగన్ వాటర్లో ఫైవ్ టైప్స్ ఆఫ్ వాటర్ ఉంటాయి. ఫస్ట్ టైప్ ఆఫ్ వాటర్ డ్రింకింగ్కి, సెకండ్ టైప్ కుకింగ్కి, థర్డ్ టైప్ ఫ్రూట్స్ పైన కెమికల్స్ని, పెస్టిసైడ్స్ని రిమూవ్ చేయడానికి, మళ్ళీ ఫోర్త్ టైప్ ఏమో skin care, beauty water, fifth type sanitation. మళ్ళీ ఈ కంగన్ వాటర్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లైఫ్ ఉంటుంది. For more details contact us Lakshmi Rajasekhar. Thank you.
Number చెప్పు, phone number.
Eight three four one three double seven double seven five. Thank you.
తిరుపతిలో మన Reddy Business Group organising committee president. So ఇక్కడే ఉండి అక్కడ తిరుపతికి షిఫ్ట్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడే మన మీటింగ్కు కలకోటి సోమిరెడ్డి గారు, తను శ్రీనివాస హ్యాచరీస్. సార్ సార్ కూర్చోండి పర్వాలేదు. పౌల్ట్రీ ఫార్మ్స్ జాయింట్, అదే చెప్తాను, జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్. సో దాదాపు అంటే మా అంటే మాకు తెలిసినంత వరకు అయితే ఈ విజయవాడలో మన కమ్యూనిటీలో ఉన్న వాళ్ళలో వారిది ఒక అతిపెద్ద బిజినెస్ హ్యాచరీస్ పౌల్ట్రీస్ అంటే మీకు తెలుసు. సెవెంటీ ఇయర్స్ ఉంటుంది సార్ మీరు, సిక్స్టీ ఫైవ్ ఫిఫ్టీ మీ ఫిఫ్టీ ఫైవ్ మీ ఏజ్ సార్? అదే అంటున్నా, సెవెంటీ ఎయిట్ ఇయర్స్ సారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఎలా అంటే ఒక ఇరవై ఏళ్ళ అబ్బాయి లాగా వచ్చారు మా మీటింగ్. సార్ ఏజ్ అడిగితే ఈ ఫిఫ్టీ ఇయర్స్ మాకు బిజినెస్ లో అనుభవం ఉందని చెప్తున్నారు. మళ్ళీ నేను ఒకసారి కన్ఫ్యూజ్ అయిపోయినా, సార్ ఫిఫ్టీ ఇయర్స్ అనుకుని. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. యాభై నాలుగేళ్ల బిజినెస్ లో అనుభవం ఉంది సోమిరెడ్డి గారికి. సో తను మనందరూ అంటే మీరందరూ మనమందరము ఏదైనా బిజినెస్ సలహాలు చెప్పడానికి మన వారికి ఉపయోగపడడానికి వచ్చారు. Reddy business group నుంచి ప్రత్యేకంగా సార్ మీకు హృదయపూర్వక ధన్యవాదములు. మరియు రామచంద్రారెడ్డి గారు, కొండవీడు రెడ్డి సంఘం ఫౌండర్, మరియు శివప్రసాద్ రెడ్డి గారు ఎలక్ట్రిక్ రిటైర్డ్ ఆఫీసర్. సార్ మీ పేరు సార్? సుదర్శన్ రెడ్డి అండ్ వెంకట రెడ్డి గారు కూడా అందరికీ ధన్యవాదములు. వచ్చిన వారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
దయచేసి ఏమనుకోకుండా.
అక్కడ నుంచి మైక్ స్టార్ట్ అవుతుంది. అంటే మీరు మాట్లాడేటప్పుడు మీరు ఎప్పుడు అడిగితే తీస్తారు. హరిన్ రెడ్డి అక్కడనే ఉండి మాట్లాడండి బాబు, మీరు ఇక్కడ రమ్మని చెప్పకండి, దానివల్ల డిస్టర్బెన్స్ అవుతుంది. మీరు అక్కడనే తీసుకోండి, ఇక్కడికి వస్తే లేట్ అవుతుంది. సో తన దగ్గర నుంచి మైక్ స్టార్ట్ అవుతుందండి. వాళ్ళు మీ యొక్క ఇంట్రడక్షన్, మీ పూర్తి పేరు, మీ కాంటాక్ట్ నెంబరు, మీ బిజినెస్ క్లియర్గా వివరంగా చెప్పి మీ ఆఫీస్ అడ్రస్, అంటే డోర్ నెంబర్ కాదండి, విజయవాడలో ఎక్కడైనా చెప్పండి, ఇంకొకటైతే ఇంకొకటి చెప్పండి. మీ నెంబర్ రిపీట్గా చేసి రెండు సార్లు గట్టిగా వాయిస్ రేజ్ చేసి చెప్పండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు హరిన్ రెడ్డి. నేను తాడేపల్లి నుంచి వచ్చాను. నేను కంగన్ వాటర్ ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ గా ఉన్నాను. అలాగే కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ గా ఉన్నాను. మీకు ఏదన్నా హెల్త్ ఇన్సూరెన్స్ లో ప్రాబ్లమ్స్ ఉంటే, అంటే క్లైమ్స్ అలాంటివి ఏమైనా పెండింగ్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేస్తే ఎటువంటి క్లెయిమ్ అయినా నేను చేస్తాను. నాకు లెవెన్ ఇయర్స్ హెల్త్ ఇన్సూరెన్స్ లో ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే కంగన్ వాటర్ కూడా చేస్తున్నాను రీసెంట్ గా ఒక సిక్స్ మంత్స్ నుంచి. నాకు మన రెడ్డిస్ బిజినెస్ గ్రూప్ నుంచి కంది అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు నాకు. నా contact number nine six four two double five seven six seven one.
ముందుగా ఏనుగు శ్రీనివాస్ రెడ్డికి నా ధన్యవాదాలు. అట్లనే ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళందరికీ నా ధన్యవాదాలు. నా పేరు సాయికోపు శ్రీనివాస్ రెడ్డి, Hyderabad.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last, yeah. Now that I've been put through hell, I never got anyone.
ముఖ్యంగా నాకు తెలిసి విజయవాడలో ఇలాంటిది ప్రథమ సమావేశం. నున్నలో మాకు చిన్న మామిడి తోట ఉంటే మూడు ఎకరాలు, దాంట్లో ఒక శాంతి వన్ అనే ఒక హాస్పిటల్ కట్టించి కేవలము ఈ డ్రింకు, డ్రగ్స్ ఇలాంటి రకరకాలు మాన్పించేదానికి నూట ఇరవై పడకల హాస్పిటల్ స్టార్ట్ చేశాం. అది చేసి కూడా లెవెన్ ఇయర్స్ అయింది. అక్కడ ఇప్పుడు దాదాపు ఇరవై మంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అక్కడ ఏంటంటే ఇంకా కుటుంబ సభ్యులకు సంబంధం లేదు, మేము అడ్మిట్ చేసిన తర్వాత అంతా మాదే బాధ్యత. వాళ్ళకి అకామిడేషను, ఫుడ్, వాళ్ళ సెక్యూరిటీ, వాళ్ళ ట్రీట్మెంట్, వాళ్ళ కౌన్సిలింగ్. మరి అది ఒక అది ఎలా ఉంటుందంటే వాళ్ళు బయటికి వెళ్ళేదానికి అవకాశం ఉండదు. అది ఒక సొఫిస్టికేటెడ్ జైలు లాగా ఉంటుంది. చుట్టూరు పహారా ఉంటుంది, సీసీ కెమెరాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడెప్పుడు బయటికి వెళ్ళి తాగాలని మనసు లాగుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కొంతమంది ఆఖరి తెగించి నేను చచ్చిపోతానని ఉరి కూడా వేసుకునేదానికి ప్రయత్నం చేస్తుంటారు, ఇది నన్ను బయటికి పంపకపోతే. యంగ్స్టర్స్ ఎక్కువ మంది, స్టూడెంట్స్, ఈ డ్రగ్స్ పెద్ద పెద్ద ఆఫీసర్ల కొడుకులు, పిల్లలు, ఇలాంటి వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి మన స్టేట్లో ఎక్కడా లేదు. కానీ అది మాకు ఏంటంటే ఆదాయం అయితే రాదు, రిస్క్. ఇంకా మాకు ఏదో వచ్చే ఆదాయం ఇక్కడ వస్తుంది ఈ హాస్పిటల్లో విజయవాడ. కానీ అక్కడ చాలా తక్కువ ఖర్చుతో చెయ్యాలి అని మా అబ్బాయి పట్టుదలతో అది పెట్టాము. అది చాలా రిస్క్, ఎందుకంటే పేషెంట్ పారిపోయినా మమ్మల్ని వచ్చి అడుగుతారు బంధువులు, ఏం సార్ మీకు అప్పగించి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళాడు మా వాడిని, వాడు ఏదైనా చేసుకున్నా గీసుకున్నా మమ్మల్ని అడుగుతారు. కాబట్టి అయినా ఒక ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నా అది చాలా బాగా జరుగుతుంది. ఇప్పటికి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అంత మంచిది, అలాంటి వసతులు గల హాస్పిటల్ ఎక్కడ లేదు. అది ఒకటి ఉంది నున్నలో. ఇది కాకుండా మూడోది, ఈ చిన్న పిల్లలకు, యూత్కు, స్టూడెంట్స్కి సంబంధించిన సపరేట్గా మా అబ్బాయి ఏంటంటే జనరల్గా దానికంటే కూడా ఇలాంటి పిల్లల వయసులోనే, యుక్త వయసులోనే వాళ్ళని కూడా మంచి వ్యక్తులుగా తయారు చేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఇలాంటి దురలవాట్లు కానీ, మెంటల్గా కానీ, ఆత్మహత్యలు కానీ ఇలాంటి వాటికి పాల్పడకుండా ఉంటారనే ఉద్దేశంతో ఈ చైల్డ్ సైకాలజీ అనేది ఒక సపరేట్ డిపార్ట్మెంట్ మా దాంట్లో. అలాంటి క్లినిక్స్ స్టార్ట్ చేయాలని ఫస్ట్ విజయవాడలో స్టార్ట్ చేసాం. మా బిల్డింగ్ పక్కనే ఒక సపరేట్గా బిల్డింగ్ తీసుకొని పెట్టాము. అలాగే మీకు ఆశ్చర్యం కలగచ్చు, బాంబేలో మాకు రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఒక విజయవాడలో ఉన్న, కడప నుంచి విజయవాడలో సెటిల్ అయిన ఒక డాక్టరు బాంబేకి వెళ్ళి బాంబేలో రెండు క్లినిక్స్ పెట్టడం అనేది అంత ఈజీ కాదు. బాంబేలో మాలాంటి వాళ్ళు అతిరథ మహారాజులు ఉంటారు, కొన్ని వేల మంది డాక్టర్స్. అలాంటి చోట మా అబ్బాయి అంధేరి ఈస్ట్లో ఒకటి పదేళ్ల కిందట స్టార్ట్ చేశాము. అలాగే ఈ మధ్య చెంబూరులో త్రీ ఇయర్స్ బ్యాక్ ఇంకొక క్లినిక్ స్టార్ట్ చేశాము. అంటే అక్కడ సపరేట్గా టీం ఉంటుంది, ఎంప్లాయ్ చేశాడు, మన వాడు అప్పుడప్పుడు వెళ్ళి వస్తుంటాడు. కాబట్టి బాంబేలో రెండు ఉన్నాయి, హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఒకటి ఉంది, అలాగే విశాఖపట్నంలో సీతమ్మధారలో ఒకటి ఉంది. ఇవి అంటే మెయిన్గా ఏంటి, ఈ పిల్లలు, యూత్, స్టూడెంట్స్ కోసం వాళ్ళకు ఉండే సమస్యలు వాటి కోసం ప్రత్యేకంగా పెట్టాడు. అంటే ఇవన్నీ మా ప్రొఫెషనల్గా.
ఎందుకంటే ఆయన మన రెడ్డికి సంబంధించిన కొండవీటి అకాడమీ అప్పటి నుంచి కూడా ఇప్పటికి ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన వస్తాడు, అందరితో పరిచయం చేసుకుంటాడు. ప్రతి ఒక్కరికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే ఏదైతే విజయ్ ట్యాక్సీ దగ్గర ఆయన హాస్పిటల్ ఉందో అక్కడికి వెళ్తే మన వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్ కూడా ఇస్తాడు. మనోళ్ళతో కూడా చాలా బాగా మాట్లాడతారు. ఆ ప్రతి కార్యక్రమంలో కూడా వస్తారు ఆయన. అదేవిధంగా రెడ్డి రెడ్డి అంటే కంపల్సరిగా కొద్దిగా పౌరుషం ఉంటది.
ఆ మాట వెనక్కి తగ్గను కూడా తగ్గరు. మాట మాట్లాడితే మాట ఇచ్చామంటే ఇంకా మాట కంపల్సరీగా నైంటీ పర్సెంట్ కూడా రెడ్లలో ఉంటది. నేను కూడా ఫస్ట్ రాజకీయంగా ఏం లేను. ఫస్ట్ విజయవాడ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ప్రకాశం జిల్లా నుంచి విజయవాడ వచ్చా. నా వయసు అప్పుడు పదిహేడు సంవత్సరాలు, నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయింది. కానీ పంతొమ్మిది వందల తొంభై నాలుగు విజయవాడ వచ్చిన తర్వాత తొంభై ఐదు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు చిన్న పని ఒక ఫర్నిచర్ షాపు వర్క్షాప్ ఓపెన్ చేసి ఆ వర్క్ షాప్ లో దాదాపు ఒక నలభై మంది వర్కర్స్ ని పెట్టి ఈ ఫర్నిచర్ మొత్తం తయారు చేసి హోల్సేల్ కూడా సప్లై చేసేవారు. వినుకొండ, దర్శి, పొదిలి, మార్కాపురం, సూర్యాపేట ఇవన్నీ కూడా దాదాపు ఎన్ని అయితే దగ్గర ఉండి విజయవాడ దగ్గర వంద నూట యాభై కిలోమీటర్లు సప్లై చేసేవాడిని. అలానే అంచెలంచెలుగా ఎదిగా ఇప్పుడు మా షాప్ ఇక్కడ అప్సరా థియేటర్ దగ్గర నారాయణ స్వామి ఫర్నిచర్, ఇదే సెంటర్ లో ఒక చిన్న కుర్రోడిగా వచ్చి ఒక ఆ షాపులకే సరుకు సప్లై చేసేవాడిని నేను. ఆ షాపులకే సరుకు సప్లై ఆ సెంటర్ లో. అదే సెంటర్ లో మళ్ళీ ఇప్పుడు మంచి బిల్డింగ్ కొనుక్కున్నాను, మంచి షాప్ పెట్టుకున్నాను, అంతా బాగానే ఉంది. కానీ దీంతో పాటు నేను ఏదన్నా చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయంలో ఉన్నాను. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి వీరాభిమానిగా ఆయన చచ్చిపోయినప్పుడు ఇదే ఏలూరు రోడ్డు సెంటర్ లో దాదాపుగా ఏడు వేల మందికి ఆయన పెద్ద కర్మ చేసి అన్నదానం చేశారు అప్సరా సెంటర్ లో. ఇదే అప్సరా సెంటర్.
ఏనుగు శ్రీనివాసరెడ్డి గారి పరిచయం వల్ల మూడు సంవత్సరాల నుంచి ఏంటంటే మన కులము అభిమానంతో ఎక్కడున్నా మన రెడ్లు డెవలప్ అవ్వాలి. ఏదైనా వ్యాపారం.
వెంకటేశ్వర రెడ్డి అన్న గట్టిగా చప్పట్లు కొట్టండి, ఎందుకంటే ఆయన ఎంత వాలంటీర్ గా ఒక ఇరవై ఏళ్ళ అబ్బాయి లాగా మీ దగ్గరకు వచ్చి మైక్ ఇచ్చి మీ పేరు చెప్పండి అని. Reddy business group లో అయితే ఫస్ట్ టైం అండి, అంటే అట్లా లోకల్ పర్సన్ అంతసేపు నిలబడి మీ పేరు చెప్పండి అని మిమ్మల్ని పుష్ చేసి మాట్లాడేయటం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
Good morning sir. Reddy బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎల్ఐసి రంగంలో ఉన్నాను. ఆ తర్వాత మ్యూచువల్ ఫండ్స్ చేస్తాను, స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ చేస్తాను, న్యూ ఇండియా ఇన్సూరెన్స్ కూడా చేస్తాను సార్. నా phone number nine seven zero four nine five seven six double one. Again నా nine seven zero four nine five seven six double one. Srinivasa Reddy గారి ఆధ్వర్యంలో ఒక్క రెండు నిమిషాలు మా ఇళ్ళ రామసుబ్బారెడ్డి గారి గురించి రెండే రెండు వారు చెప్పరు, నేను చెప్పుకుంటున్నాను. Please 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 sir sir please please sir. Ramasubbareddy గారు నాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం అండి. వారు ఎన్నో అవార్డులు, జాతీయ అవార్డులు, అంతర్జాతీయ అవార్డులు, మన రెడ్డి విలేజ్ గొప్ప ఎసెట్ అండి, భౌతికంగా మనకు ఎసెట్. అట్లాగే వారు మొన్న మేము వెళ్ళినప్పుడు నేను, నరసింహారెడ్డి గారు, హేమంత్ రెడ్డి గారు, అరుణ్ అరుణ్ రెడ్డి గారు వచ్చారు.
నేను చేస్తానండి. ఇరవై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ అండి. ఈ రకంగా రెడ్డి బంధువులందరూ కలవడం చాలా ఆనందంగా ఉందండి. ఇది ఫస్ట్ మీటింగ్ అండి. ఇలాగే మనం విజయవాడలో ప్రతి నెల మీటింగ్ జరుపుకొని ప్రతి ఒక్కరూ కూడా సహాయక సహాయ సహకారాలు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you sir, thank you.
ఎందుచేతంటే కృషి ఉంటేనే మనిషి ఋషులవుతారు, మహాపురుషులు అవుతారు అనేటటువంటి భావన. ఒకటి, డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగినటువంటి సోదరు.
వింధ్యా హిమాచల యమునా గంగా ఉత్సల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జై హింద్. జై హింద్.